Hello everyone, welcome back to my channel Maneesha ideas and vlogs. ఈరోజు వ్లాగ్లో వచ్చేసి మేము ఫస్ట్ టైం attayya వాళ్ళ ఇంటికి బాబుతో వెళ్తున్నాము. అందుకోసం అయితే ముందు రోజు ఏమేం ప్యాక్ చేసుకోవాలి అండ్ నెక్స్ట్ డే attayya వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు కొన్ని అయితే మ్యాండేటరీగా తీసుకువెళ్ళాల్సిన అయితే ఉన్నాయి. అవేంటి అనేది నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అమ్మ అయితే 2 డేస్ ముందు నుంచే చెప్తుంది, అన్నీ ప్యాక్ చేసి పెట్టుకో, ఆ రోజుకి హడావిడి లేకుండా ఉంటుంది అని చెప్పేసి. నేను మాత్రం రేపు వెళ్తామనంగా ముందు రోజు అయితే ప్యాక్ చేసుకుంటున్నాను. ఇంకా మార్నింగే బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత అయితే ఇక్కడ బియ్యం అయితే నానపెట్టేసాము. ఎందుకు అనేది ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇంకా బియ్యం నానపెట్టేసిన తర్వాత ఇంకా అమ్మ అయితే ఇంట్లో పనులన్నీ చేసేసుకుంటుంది. నేనైతే బాబువి అన్నీ ఒక దగ్గర పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే బెడ్షీట్స్ కొత్తవి తీసుకున్నాము, ఖచ్చితంగా కొత్తవి అయితే తీసుకువెళ్ళాలంట. ఇంకా డ్రెస్సెస్ తీసుకున్నాము, ఒకటైతే వేసుకొని వెళ్ళడానికి, ఇంకోటైతే నార్మల్గా తీసుకువెళ్తున్నాము. ఇంకా రిమైనింగ్ అన్నీ కూడా మేము అక్కడ 5 డేస్ ఉంటాము. 5 డేస్కి సరిపడా బట్టలు, ఇంకా వాడికి ఏమేమి యూజ్ చేస్తున్నాము, డైపర్స్ కానీ టవల్స్ కానీ ఇంకా కర్చీఫ్స్ ఇవన్నీ కూడా మర్చిపోకుండా పెట్టుకోవాలి అని చెప్పేసి అన్నీ ఒక దగ్గర అయితే పెట్టేసుకున్నాను. ఇంకా చాలామంది చూడడానికి వచ్చినప్పుడు చెప్పారు, తల స్ట్రైట్గా పెట్టాలంటే పిల్లోస్ ఉంటాయి, అవి తీసుకోండి అని చెప్పేసి. ఫస్ట్ వచ్చేసి మేము పింక్ కలర్ ఉంది కదా, అది తీసుకున్నాము. ఫస్ట్ మంత్ ఎండింగ్లో తీసుకున్నాము. ఇంకా ఆ పిల్లో మీద అయితే అసలుకి తల పెట్టేవాడే కాదు. ఇంకా నెక్స్ట్ అయితే మేము సెకండ్ మంత్ ఎండింగ్లో ఆరెంజ్ కలర్ వన్ అయితే తీసుకున్నాము. అప్పటికే తల కొంచెం అటు ఇటు తిప్పుతూ ఉన్నాడు కదా, మేము పెట్టినప్పుడు కొంచెం అనీజీగా ఫీల్ అయ్యేవాడు. ఇంకా మేము ఎప్పుడైనా ఒకసారి పెట్టేవాళ్ళము. అందుకోసం అయితే ఆ పిల్లో అయితే తీసుకెళ్తున్నాను. ఇంకా ఎవరైనా పిల్లో యూజ్ చేయాలి అనుకుంటే ఫస్ట్ మంత్లోనే ఆరెంజ్ కలర్ది అయితే తీసుకోండి, అప్పుడు తల స్ట్రైట్గా పెట్టేస్తారు. ఇంకా ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడు కొబ్బరి నూనె ఖచ్చితంగా తీసుకువెళ్ళాలంట. ఇంకా బాబువి రిలేటెడ్ మెడిసిన్స్ కానీ అన్నీ కూడా ప్యాక్ చేసేసాను. నెక్స్ట్ అయితే మనము ముందు నానబెట్టుకున్న బియ్యం అయితే వడపోసేసి ఇంకా నాన్నైతే పిండి పట్టించుకొచ్చేసాడు. ఇక్కడైతే మేము సలిబిండి ప్రిపేర్ చేస్తున్నాము. వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా తీసుకువెళ్ళాలంట. దీనిలో అయితే వేరుశెనగ పప్పు, ఇంకా నేతిలో వేయించిన జీడిపప్పు, కొబ్బరి యాలకుల పొడి, ఇంకా లాస్ట్లో వచ్చేసి ఎంత నెయ్యి వేశాడంటే నాన్న హాఫ్ కిలో వరకు నెయ్యి వేశారు, టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసి మొత్తం బాగా కలిసేంత వరకు కలిపేశాడు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా ఈ సలిబిండితో పాటు ఇంకా ఏమేమి తీసుకువెళ్ళాలి అనేది నేను కంటిన్యూషన్ వీడియోలో అయితే నేను చెప్తాను. ఇంకా నెక్స్ట్ డే attayya వాళ్ళ ఇంటికి వెళ్ళే రోజు మార్నింగ్ అయితే ఫాస్ట్గా రెడీ అయిపోయి ఇంకా టెంపుల్కి వెళ్ళేసి వచ్చాము. ఫస్ట్ అయితే మేము 11:30 లోపు attayya వాళ్ళ ఇంటికి రీచ్ కావాలి అని చెప్పేసి. ఇంకా అక్కడికి వెళ్ళడానికైతే attayya వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఎవరొకరిని పంపిస్తారు. ఇంకా మళ్ళీ మా ఇంటికి వచ్చేటప్పుడు మా ఇంటి దగ్గర నుంచి ఎవరొకరు వస్తారు తీసుకువెళ్ళడానికి.
ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంకా స్టార్ట్ అయింది చాలా ఎర్లీగా స్టార్ట్ అవుదాం అనుకున్నాము, కానీ కొంచెం లేట్ అయిపోయింది. 9 కల్లా స్టార్ట్ అవుదాం అనుకున్నాము, కానీ 9:30 అలా అయిపోయింది. మా ఊరు దగ్గర నుంచి అక్కడికి వెళ్ళడానికైతే ఆల్మోస్ట్ 1.5 అవర్ పడుతుంది. మేము ఇంటి దగ్గర 9:30కి స్టార్ట్ అయ్యాము. కావలికి వచ్చేసరికి 10:30 అయింది. కావలిలో కొన్ని కావాల్సినవి తీసుకోవాలి. ముందు చెప్పాను కదా, సలిపిండితో పాటు ఇంకా కొన్ని తీసుకువెళ్ళాలి అని చెప్పేసి అవైతే తీసేసుకున్నాము. ఇంకా మేము ముందైతే గోల్డ్ ఆర్డర్ ఇచ్చున్నాము. దిష్టి పూసలు అంటారు, చిన్నపిల్లలకి పెడతారు. అవైతే వాళ్ళు 2 డేస్ ముందు నుంచి ఇస్తాము అని చెప్పేసి ఫైనల్గా ఆ రోజు ఇస్తామన్నారు. ఇంకా మేము ముందే చెప్పామన్నమాట, మేము ఇలా వస్తున్నాము, కొంచెం ఎర్లీగా వెళ్ళాలి అని చెప్పేసి. కానీ చాలా లేట్ చేసేసారు అని చెప్పేసి అమ్మ ఇక్కడైతే చెప్తూ ఉన్నారు. ఇంకా కావలి నుంచి అయితే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఒక 20 to 25 minutes పడుతుంది. హైవే మీద కాబట్టి చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయాము. మేము అనుకున్న టైం కంటే 15 మినిట్స్ బిఫోర్ అయితే రీచ్ అయిపోయాము. ఇంటికి వెళ్ళగానే ఫస్ట్ టైం వెళ్తున్నాం కదా, ఇంట్లోకి వెళ్ళే ముందు అయితే ఎర్ర నీళ్ళతో దిష్టి తీస్తారు. ఇంకా దిష్టి తీయడం అయిపోయిన తర్వాత ఫస్ట్ టైం వెళ్తున్నాం కాబట్టి కుడికాలు ముందు పెట్టేసి అయితే ఇంట్లోకి వెళ్తున్నాము. ఇంకా అమ్మ కొంచెం లగేజ్ ఉంటే అవి తీసుకొస్తున్నారు. ఇంకా ఫస్ట్ టైం బాబుతో వెళ్ళేటప్పుడు అయితే మా సైడు అరటికాయలు, తమలపాకులు, వక్కలు, సలిబిండి ఇవన్నీ తీసుకువెళ్తారు. ఎందుకు అంటే బాబుని చూడ్డానికి ఎవరొకరు వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఇవన్నీ కూడా కలిపి తాంబూలంగా ఇస్తారనమాట. ఈ ట్రెడిషన్ మీ సైడ్ ఫాలో అవుతారా? నాకు కమెంట్లో మెన్షన్ చేయండి. ఇక్కడ వచ్చేసి వదిన బాబుని ఎత్తుకొని ఉన్నారు. ఫస్ట్ అయితే తాంబూలము దేవుడి దగ్గర పెట్టేసి ఆ తర్వాత 5 మెంబర్స్కి అయితే తాంబూలం ఇచ్చేసాము. అక్కడ ఏంటి అంటే ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఫస్ట్ వచ్చేసి అమ్మ వరుసయ్యే వాళ్ళ ఇంట్లో అయితే అన్నం తినాలి అంట. అక్కడ అన్నం తినేసి వచ్చాము. అక్కడ పెద్దమ్మ వచ్చేసి ఇలా తాంబూలం అయితే ఇచ్చారు. ఇంకా అది తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాము. అమ్మ ఫోన్ అయితే చాలా ఇయర్స్ నుంచి వాడుతుంది. నేను కానీ వీషి కానీ అమ్మ కానీ ఇలా చాలామంది పడేసి పడేసి అదైతే పాడైపోయింది. ఇంకా అమ్మ కోసం ఒక చిన్న ఫోన్ అయితే ఆర్డర్ చేస్తే 2 డేస్ తర్వాత రావాల్సింది, మేము వెళ్ళిన రోజే వచ్చింది. ఇంకా అమ్మ కూడా ఉంది కదా అని చెప్పేసి అన్బాక్సింగ్ చేపిస్తున్నాను. నేను ఇంకా ఏదో అనుకున్నాను అని చెప్తున్నారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు సరదాగా టైం గడిచిపోయింది. ఇంకా అక్కడికి ఎవరొకరు వస్తూ ఉంటారు కదా బాబుని చూడడానికి. ఇంకా నైట్ టైం అయితే ఇంకా వదిన attayya కలిసి సలిపిండి ప్యాక్ చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ డే ఎవరైనా వస్తే త్వరగా ఇవ్వడానికి. నేను క్యాప్చర్ చేసిన క్లిప్స్ అన్నీ కూడా నేను ఈ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకున్నాను. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.